Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడ చూస్తున్నారు కదా, నిన్నటి వీడియో అనమాట, లోని క్లిప్పింగ్స్ అనమాట ఇవి. ఈ డ్రెస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు దీని మీదకైతే దుపట్టాస్ ఆర్డర్ ప్లేస్ చేశాను. 2 dupattas white and black అని చెప్పాను కదా, అవైతే వచ్చేసినాయి. సో అవి అన్బాక్స్ చేసి దీని మీదకి ఏ దుపట్టా బాగుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. మీరు కూడా కమెంట్ చేయండి ఏ దుపట్టా బాగుంది అనేది.
సో ఇప్పుడు చూపించాను కదండి క్లిప్పింగ్ డ్రెస్ వేసుకున్నది. ఆ డ్రెస్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నేను ఆ వీడియో యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. ఇప్పుడు దాని మీదకి ఈ చున్నీస్ అయితే దుపట్టాస్ ఆర్డర్ ప్లేస్ చేశానన్నమాట నేను. సో బ్లాక్ ఒకటి, వైట్ ఒకటి అని ఆర్డర్ చేశాను. అయితే దీని మీదకి ఏది సెట్ అవుతుంది అనేది మీరే కమెంట్ చేయండి. సో చూడండి, ఇట్లా అయితే ఉందన్నమాట క్వాలిటీ, నెట్టెడ్ లాగా ఉంది. సో ఇది ఒకటి అండ్ బ్లాక్ ఒకటి. ఈ లింక్స్ అయితే నేను మీకు వ్యూ ప్రోడక్ట్స్లో లింక్స్ అయితే ఇచ్చేస్తాను. బట్ నాకైతే అంత సెట్ అయినట్టు అనిపించట్లేదు రెండు కూడా. ప్యూర్ వైట్ తీసుకుంటేనే బెటర్ ఏమో అనిపిస్తుంది. చూడండి, మీకు ఏది సెట్ అయ్యింది అనిపిస్తే బ్లాకా వైటా ఏది సెట్ అయ్యిందో చెప్పండి. ఎందుకంటే దీనిలో గోల్డ్ కలర్ డిజైన్ వచ్చింది కదా, బట్ డ్రెస్లో ఎక్కడా గోల్డ్ లేదు, వైట్ అండ్ బ్లాకే ఉంది. సో దీని మీదకి ఏది సెట్ అవుతుందో చెప్పండి. లేదా కాంట్రాస్ట్ వేసుకుంటే బాగానే ఉంటుంది అనుకుంటే కొంచెం బ్లాక్ అయితే పర్లేదు అనిపిస్తుంది, కానీ వైట్ అనేది అసలు నాకు మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తుంది. ఈ వైట్ చున్నీకి వచ్చేసరికి ఈ దుపట్టాకి ఇట్లా అయితే డిజైన్ వచ్చిందనమాట. పైన కింద బార్డర్లో ఈ డిజైన్ అయితే వచ్చింది. అండ్ మధ్యలో అయితే ఇలాగా బుటీస్ లాగా వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ సైడ్ బార్డర్కి అయితే ఇట్లా వచ్చాయి. సో ఇది వైట్ చున్నీ. నెక్స్ట్ బ్లాక్ దుపట్టా కూడా సేమ్ ఇదే మోడలు ఇట్లా వచ్చిందనమాట. బార్డర్స్లో ఇలా వచ్చింది. అండ్ టాజల్స్ అయితే వచ్చినాయి రెండింటికి కూడా, బ్లాక్ దానికి ప్లస్ వైట్ దానికి కూడా టాజల్స్ అయితే వచ్చినాయి అనమాట. సో ఇదండి, ఈ రెండిట్లో ఏది దీనికి మ్యాచ్ అయింది అనేది మీరు కమెంట్ చేయండి, దాన్ని బట్టి నేను కూడా డిసైడ్ చేసుకుంటాను.
Like, share and subscribe. Bye bye. See you in the next video.